రైట్, ప్రస్తుతం మనం రామ్నగర్ ఉన్నాం. ఏదైతే రేవంత్ రెడ్డి గారు అక్రమ కట్టడాలని చెప్పి కూల్చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ రామ్నగర్ ఏం చెప్తున్నారంటే వాళ్ళు మాకు ఇంకా నోటీసులు ఏమి ఇవ్వలేరు, కానీ పోలీసులను పెట్టి అక్రమంగా ఇక్కడ రామ్నగర్ ఉన్న నాళ్ళపై కట్టిలని చెప్పేసి రామ్నగర్ ఉన్న బిల్డింగ్లు కానీ షాప్స్ కానీ అన్నీ కూల్చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ చూడొచ్చు పెద్ద పెద్ద జేసీబీలు కానీ డిజాస్టర్ రెస్పాన్స్ కానీ ఇంత పెద్ద పోలీస్ వ్యవస్థను పెట్టుకొని వాళ్ళు అక్రమంగా కూల్చేస్తున్నారు, మమ్మల్ని అక్రమంగా ఇక్కడ నుంచి తరలిస్తున్నారని చెప్పేసి రామ్నగర్ ప్రజలు వాపోతున్నారు. మనం చాలా వరకు ఇక్కడ విజువల్స్ చూడొచ్చు. ఏదైతే బిల్డింగ్లోని వాళ్ళకి ఏం ఇంటిమేషన్ ఇవ్వకుండా గుళ్ళు కానీ అక్కడ లోపల ఉన్న సామాన్ కానీ అదేవిధంగా దాంట్లో కూల్చేసి దాంట్లో పెట్టేస్తున్నారని చెప్పేసి రామ్నగర్ ప్రజలు వాపోతున్నారు. నమస్తే, welcome to Y R T V. ప్రస్తుతం మనం రామ్నగర్లో ఉన్నాం. ఏదైతే కొన్ని రోజులుగా హైదరాబాద్ మొత్తం హైడ్రా అనే ఒక ద ఒక వ్యవస్థ దడబుట్టిస్తుంది. ఎందుకంటే చాలా వరకు పేద ప్రజల ఇల్లు కావచ్చు, అదేవిధంగా వాళ్ళు బత బతకడానికి జీవనాధారంగా ఉన్న షాప్స్ కావచ్చు, నాలాల పైన కట్టారని చెప్పేసి అక్రమంగా కట్టారని చెప్పేసి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు కలిసి మనం వీటి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం రామ్నగర్లో మనతో పాటు కన్నున్నాడు అన్న, ఏంటి పరిస్థితి? ఎందుకంటే మీకు మీరు చెప్పడం ఏంటంటే నోటీసులు ఇవ్వలేరు, మాకు డైరెక్ట్ వచ్చి కూల్చేయడం అంటున్నారు కదా, ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
మాకు నోటీస్ ఇట్లా ఏమి ఇవ్వలేదు, నాలా లేదు, పైప్ లైన్ లేదు. గుడి ఉంటే గుడి కూడా గులగొట్టేసారు లోపల. గుడి చిన్న గుడి ఉంది, గుడి కూడా తీసేసారు మొత్తం ఓపెన్గా గుడి తీసేసారు. మా ఫోర్ ఎయిటీ ఫైవ్కి ల్యాండ్కి పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. రోడ్ కటింగ్ అయినప్పుడు రోడ్ పర్మిషన్ వచ్చింది, అప్పుడు కట్టుకోమన్నారు. ఇన్ని ఏళ్ళ నుంచి లేనిది కొత్తగా నాలా ఎక్కడి వచ్చింది. ఇప్పుడు ఇదంతా గులగొట్టడానికి అక్కడ అవతల సైడ్ నాలా ఉంది, లేదని కాదు, అవతల వేరే దాంట్లోకించి ఉంది.
అంటే
అలా పైసలు తీసుకురో ఏం తీసుకురో తెలియదు మాకు. మా దాంట్లోకించి ఉందని చెప్పి తీస్తున్నారు. మా దాంట్లో పైప్ లైనే లేదు అసలు.
అంటే రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నా అంటే అక్రమ కట్టడాలన్నీ పూర్తి స్థాయిలో తెలంగాణలో పూర్తి స్థాయిలో అక్రమ కట్టడాలన్నీ మేము ఖచ్చితంగా కూల్చేస్తాం, వాళ్ళు ఎంత వారైనా సరే అని చెప్పేసి ఒకవైపు రేవంత్ రెడ్డి ఆర్డర్ ఇస్తుంది కదా, ఎలా చూడొచ్చు?
రేవంత్ రెడ్డి ఆర్డర్ ఇస్తే దానికి ఓకేనే, కాదంటలేము. మాకు ఫోర్ ఎయిటీ ఫైవ్ ల్యాండ్ కొలిచి మీరు ఏమన్నా అక్రమ కట్టడాలు ఉంటే తీసేసుకోండి, మాకు అవసరం లేదు. మాకు ఫోర్ ఎయిటీ ఫైవ్ ల్యాండ్ అయితే ఉంది కదా లీగల్గా, ల్యాండ్ ఉన్నది లీగల్గా ఉన్నది చూపించేసి మిగతా కూల్చివేసేయమని, మాకు అవసరం లేదంటున్నాము.
అంటే ఇప్పుడు ఏంటి డైరెక్ట్ నోటీస్ ఇవ్వలేరు, డైరెక్ట్ కూల్చేయడం కానీ దాంట్లో ఉన్న ఇప్పుడు ఆస్తి నష్టం సామాన్లు కానీ ఏం చేసిల్లు మరి?
ఏమి ఇవ్వలేదు, అవన్నీ అట్లనే ఉన్నాయి, అట్లనే గులగొట్టేస్తారు మొత్తం. గుడి కూడా గులగొట్టేసారు, నిండులో దీపంతో సాగున్న గుడి గులగొట్టేసారు లోపల. ఇంకో పేపర్లు ఉన్నాయి ఫోర్ ఎయిటీ ఫైవ్కి ల్యాండ్ ల్యాండ్ కొలిచి మొత్తం గులగొట్టుకోమంటున్నాం మేము. ల్యాండ్ కొల్చడం కూడా లేదు వాళ్ళు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు?
మేము తాతల నాటి నుంచి ఉన్నాం ఇక్కడ, మా తాతలు ఉండే మేము ఉంటున్నాం ఇప్పుడు.
నుంచి పుట్టింది పెరిగింది మొత్తం ఇక్కడనే. ఇలా ఇన్నేళ్ళ నుంచి లేని మోరు ఇప్పుడు ఎక్కడ కొత్తగా వచ్చింది? ఇదంతా కావాల్సుకొని చేసేదే.
దేనికోసం అంటారు మరి?
ఇక పక్కోళ్ళు వాళ్ళు వీళ్ళు ఓర్వలేక చేసింది. ఎవరో కంప్లైంట్ ఇచ్చిర్రు. వీళ్ళ పని ఏంది? ఒకసారి చెక్ చేయాలా? చెక్ చేయలేదు. నోటీస్ ఇవ్వాలా? నోటీస్ ఇవ్వలేదు. వీళ్ళ ఇష్టానికి వచ్చి గులగొట్టేస్తుర్రు.
ఇప్పుడు నోటీస్ ఇవ్వలేరు, ఒకవైపు మీరు అడుగుతూ ఉంటే పోలీసులు కూడా అక్రమంగా దౌర్జన్యంగా తోసేయడం జరుగుతుంది, ఎలా చూడొచ్చు?
రెస్పాన్స్ తోసేస్తారు తోసేస్తారు లోపలికి రానివ్వలేదు.
తోసేయడం కాదు, అసలు రెస్పాన్స్ అనేది లేదు. ఎవరికన్నా అడిగితే వాళ్ళు సమాధానం చెప్పడం లేదు.
పేపర్ డాక్యుమెంట్ చూస్తలేరు వాళ్ళు, డాక్యుమెంటే చూస్తలేరు అసలు, డాక్యుమెంట్ చూస్తలేరు. మాకు నోటీస్ రాలేదు, ఏం రాలేదు, మాకు చెప్పకూడదు చెప్పలేదు.
అక్రమ కట్టడాలు చాలా ఉన్నాయి.
నా వాటి మీద దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. కానీ ఇక్కడ ఇక్కడ దీన్ని బట్టి ఇది ఎట్లుందంటే దాని బిఫోర్ వాళ్ళకి ఏదైనా సొల్యూషన్ చూపించి చేయాలి, వెరిఫై చేయాలి. వెరిఫై చేసి కట్ చేస్తే నో ప్రాబ్లం. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఉంది దాని ఇల్లీగల్ ఉంటుంది. కానీ ఆల్రెడీ వాళ్ళకి ఇంజక్షన్ అంటున్నాం కదా, దాని కొంచెం ఇంటిమేషన్ ఇవ్వాలి కదా, కొంచెం వాళ్ళకి టైం ఇవ్వాలి కదా, టైం ఇస్తే బాగుంటుంది అట్లా అని చెప్పేసి మేము గవర్నమెంట్ అదే కోరుతున్నాం.
అది కాదు, వీళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ ఉండగా కూడా అనేది మీరు చేయడం ఎందుకు ఎందుకు వెరిఫికేషన్ చేయడం లేదు వచ్చినది? వెరిఫికేషన్ చేయండి వచ్చినది. నేను సోన్సో ఇక్కడ మార్జినల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా, నా పేరు లక్ష్మీనారాయణ వచ్చి కాబట్టి కొద్దిగా ఆపి ఆపేయండి వచ్చినది వాళ్ళకి అనేది.
అంటే ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మా దగ్గర పూర్తి స్థాయిలో నక్ష ఉంది కాబట్టి మేము కూల్చేస్తున్నాం అంటుంది.
పూర్తిగా నక్ష ఉంటే వాళ్ళకి వెరిఫికేషన్ ఓనర్స్ ఉన్నారు కదా, వెరిఫికేషన్ చేయించండి, వాళ్ళ ముంగట చేయించండి. ఒకరోజు ఒకరోజు ఆపండి వచ్చింది పోయింది అనేది ప్రభుత్వానికి అనేది కూర్చొని ఆపి చేయాలని చెప్పండి వచ్చినది.
కూల్చేయడం వాళ్ళ గురించి
ప్లస్ రెండోది అనేది కదా, వీళ్ళ ల్యాండ్ ఉంది కదా, వాళ్ళు వెరిఫికేషన్ చేయండి. రిజిస్టర్డ్ ల్యాండ్ వచ్చినది, నాట్ అనేది పట్టా ల్యాండ్ ఉంటే కాదు కాబట్టి రిజిస్టర్డ్ ల్యాండ్ వచ్చి కాబట్టి వెరిఫికేషన్ చేయించండి.
మా ల్యాండ్ మాకు ఎంత ఉందో అంత వచ్చేసి
వెరిఫికేషన్ చేయించి ల్యాండ్ అనేది కొలిచేసి దాని తర్వాత అది చేయండి వచ్చినది. అది అది పద్ధతి. అది ఆ విధంగానే చేయించండి, బాగుంటుంది వచ్చినది. ప్రస్తుతానికనే లేదా అందరూ కలిసి లేదా ఆపి ఆపిన వచ్చినది, రెండు వచ్చింది మాట్లాడదాం వచ్చినది. అదే విధంగా లేదా వెరిఫికేషన్ చేయించండి. వితౌట్ ఇన్ఫర్మేషన్ వితౌట్ ఇన్ఫర్మేషన్ లాగా ఎందుకు మా ల్యాండ్ కొలవలేదు మీరు వచ్చింది? ల్యాండ్ కొలవాలి కదా,
అసలు ల్యాండ్ కొలవలేడు, నోటీస్ ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, డైరెక్ట్ వచ్చి కూల్చేయడం అంటున్నారు.
దాని అర్థం దాన్ని బట్టి
డైరెక్ట్ వచ్చి ఇక్కడ కొలిచిర్రు, కొలిచి మాకేం చెప్పలేదు వాళ్ళు. ఇప్పుడు వచ్చి డైరెక్ట్ బుల్డోజర్ తీసుకొని లోపలికి గుల్ల కొట్టేసారు. గుడి ఉంటే గుడి గుల్ల కొట్టేసారు. ఇంత పెద్ద మైసమ్మ గుడి ఉండే లోపల గుడి కూడా గుల్ల కొట్టేసారు మొత్తం.
మరి ఇంత పెద్ద పోలీస్ వ్యవస్థ ఎక్కడ చూసినా అక్కడి నుంచి పడితే మనకి దాదాపు కిలోమీటర్లే పోలీసులు ఉన్నారు. పోలీస్ వ్యవస్థను పెట్టుకొని ఇంత దౌర్జన్యంగా కూల్చేస్తున్నారు కదా, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏం చెప్తావు?
రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అనేది ఇదే చెప్పాల్సింది అనేది న్యాయబద్ధతగా పొందాల్సింది బాగుంటుంది. అది అనగా ప్రజలు అనేది ఇబ్బంది పెట్టడము, ఏదో చిన్న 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 సంస్థల నుంచి అనేది వాళ్ళు కూలించుకునేది కూడబెట్టుకొని కట్టుకున్న వాటికనేది కూల్చుకోవడం అనేది అది సరైన పద్ధతి కాదు, న్యాయవిచారం కాదు అది.
లైన్ ఉంది అవతల గల్లీకి, అక్కడ లైన్ ఉంది, అవతల పక్కకు ఉంది లైను, ఇక్కడ లేదు. డెనిస్ లైన్ ఇక్కడ లేనే లేదు, అవతల లైన్ ఉంది, అక్కడ మార్కెట్లకు ఉంది లైన్. అది ప్రతి ఒక్కరికి తెలిసి చుట్టుముట్టు ఉన్న వాళ్ళకి, మేము తాతల నాటి వచ్చాను వాడి. కానీ వాళ్ళు ఇక్కడ చూపిస్తలేరు. ఇక్కడ ఉంది లైన్ అంటూ, లైన్ ఏడు ఉంది తొమ్మిది చూపిమనండి, లైన్ ఏడని ఉంటే చూపిమనండి.
ఇందాక మీరు మీ షాపును కూల్చేసినప్పుడు నోటీసులు ఇవ్వకుండా కూల్చేస్తున్నారని చెప్పేసి మిమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నిస్తే మిమ్మల్ని తీసుకపోయి డైరెక్ట్ దౌర్జన్యంగా జీబులలో ఎక్కిస్తున్నారు కదా, ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
అయితే అనిల్ కుమార్ యాదవ్ సాబ్ ఆగు రాజ్యసభ మెంబర్ ఆపి మను ఆపి పెట్టు మని చెప్పిండు. వచ్చిన వారికి వాళ్ళకు అధికారం ఇచ్చి డిపార్ట్మెంట్కి రేవంత్ రెడ్డి సాబ్. మనకు పబ్లిక్ తింటలే, పొలిటికల్ అయినది తింటలే. ఏం చెప్పాలో చెప్పండి.
ఏంటి మరి ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉండబోతుంది ఇక్కడ?
అలీ అలీబాయ్ క్యాతో భీ.
రైట్, ఇక్కడ ఏదైతే బుల్డోజర్లు కానీ మన ఇక్కడ జేసీబీలు ఆగడం లేదు, ఇక్కడ ఎక్కడ కూల్చేయడం జరుగుతుంది, నాలాలు కబ్జా చేసిందని చెప్పేసి ఒక దాంతో మొత్తం కూల్చేయడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు చెప్పడం జరుగుతుంది. కాదు, మాకు నాలాలు పర్మిషన్స్తోనే మేము కట్టుకున్నాం, గత యాభై అరవై ఏళ్ళ ఇక్కడనే ఉంటున్నాం, కానీ ఇప్పుడు వచ్చింది హైడ్రా మాత్రం హైడ్రామాగానే కొనసాగుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు కావచ్చు, ఇక్కడ ఉన్న బాధితులు చెప్పడం బాధితులు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మనం పోలీసులు కానీ ప్రజలు కానీ పెద్ద ఎత్తున ఉన్నారు. ఎవరొచ్చి ఎవరొచ్చి ప్రశ్నించినా సరే వాళ్ళని తీసుకుపోయి ఆ జీబులలో ఎక్కేయడం, అరెస్ట్ చేయడం లాంటివి జరుగుతున్నాయి. రైట్, మనతో పాటు ఇక్కడ ఒక పెద్ద నాన్న, చెప్పండి అన్న, దాదాపు నోటీసులు ఇవ్వకుండానే మీ ఇంట్లోకి వచ్చి మీ బిల్డింగ్స్ అన్ని కూల్చేస్తున్నారు కదా, ఏం చెప్తావు ప్రభుత్వానికి?
లే నోటీస్ నిన్న రంగనాథన్ సార్ వచ్చిండు కానీ మేము అందుబాటులో లేకుండే, వచ్చిండు వెళ్ళిపోయిండు. ఆయన నోటి వితౌట్ నోటీస్గా వచ్చి పొద్దున వచ్చి లేబర్ని పెట్టి గులగొట్టి జేసీబీ తీసుకొచ్చి డైరెక్ట్ కూలగొట్టడం జరుగుతుంది. దాన్ని ఆపమని చెప్పి ఒక రాజ్యసభ సభ్యుడు, లోకల్ రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పి ఏసీబీ గారితో మాట్లాడుతుంటే కూడా ఆ మాట్లాడితే ఆపుతా అని చెప్పిండు. మళ్ళీ ఆయన రాకముందే మళ్ళీ స్టార్ట్ చేసిండు. అది కరెక్ట్ కాదు కదా అని మేము అడుగుతుంటే మమ్మల్ని నూకేసి ఇది చేసారు పోలీసు వాళ్ళు.
అంటే అంటే రేవంత్ రెడ్డి ఏం చెప్తుందంటే ఎవరికైనా ఒకే న్యాయం, ఎవరైనా సరే కబ్జాలు చేసుకునే కట్టేయాల్సి అని చెప్పేసి కూల్చేయాలని.
ఎవరికైనా ఒక్కటే న్యాయం. ఇది కబ్జా ల్యాండ్ కాదు, రిజిస్ట్రేషన్ ల్యాండ్. బాజాబ్తా రిజిస్ట్రేషన్ పేపర్స్ ఉన్నాయి, రిజిస్ట్రేషన్ పేపర్స్ ఉన్నాయి. ఇందులో నాలా అంటుండ్రు, నాలా అంటుండ్రు, ఒకటి నాలా అంటుండ్రు, డ్రైనేజ్ లైన్ అంటుండ్రు. ఇంతవరకు ఇప్పుడు ఆయన ఇంకా పది ఫీట్లు తవ్వినా కానీ డ్రైనేజ్ లైన్ ఒక్క ఒక్క ఇంచు, ఒక పైపు చా నాలుగు ఇంచుల పైపు కూడా వెళ్ళదు. అది ఇప్పుడు కాదు, డెబ్బై ఏళ్ళ కన్స్ట్రక్షన్, డెబ్బై ఏళ్ళ రోడ్డు ఇల్లు, దాంట్లో డ్రైనేజ్ లైనే లేదు. డ్రైనేజ్ లైన్ ఉన్నది బ్యాక్ సైడ్.
మరి గతంలో ఏ ప్రభుత్వం మీకు పర్మిషన్ ఇచ్చింది కట్టుకునేటప్పుడు?
అప్పట్లో మా తాతలు ఉన్నప్పుడు ఎవరిదో తెలియదు కదా.
సి హైడ్రా హైడ్రా అనేది అంటే అసోసియేషన్ ఉందో డిజాస్టర్ అసిస్టెన్స్కి. సో ఇది ఏంటంటే డిజాస్టర్స్ అనేవి ఇక్కడ రామ్నగర్ చౌరస్తాలో అరవై సంవత్సరాలు ఎలాంటి డిజాస్టర్ కాలేదు. ఇక్కడ డ్రైనేజ్ కంప్లైంట్, డ్రైనేజ్ అనేది డిజాస్టర్ కాదు. నా యాజ్ పర్ ఒక సిటిజన్కి డ్రైనేజ్ అనేది ఒక కామన్ ప్రాబ్లం, అది అది డిజాస్టర్ కాదు. డ్రైనేజ్ ప్రాబ్లం ఉందని చెప్పేసి ఎవరో కంప్లైంట్ చేస్తే డ్రైనేజ్ లైన్ ఇక్కడికి వెళ్ళి వెళ్తుంది అని చెప్పేసి ఈ బిల్డింగ్ మొత్తం గుల్లగొడుతున్నారండి. అది పూర్తి చెరువులో ఉన్న పూర్తి చెరువులో ఉన్న బండ్లగూడ చెరువులో ఉన్న ఫాతిమా కాలేజ్ ఓవైసీ అని ఎవరికి గుల్లగొడతలేరు. కానీ ఒక చిన్న నలుగురు అన్నదమ్ములు ఉన్న ఫ్యామిలీస్ ఒక్కొక్క షటర్ ఉంటే ఆ షటర్ గుల్లగొట్టేసి కిందికి వెళ్ళి అంత రోడ్ వేస్తున్నారు.
ఏంటి గతంలో నోటీస్ నోటీస్ ఇచ్చి నుంచి ఇదే నా పరిస్థితి మొత్తం? నోటీస్ ఎన్ని రోజుల కింద ఇచ్చింది మీకు?
నోటీస్ నోటీస్ లేదు, ఏం లేదు. టోటల్ టోటల్ హైడ్రా హైడ్రా కమిషనర్ నిన్న వచ్చిర్రంట. ఒక హైడ్రా కమిషనర్ ఒక పూర్ ఫ్యామిలీ దగ్గరికి ఎందుకు వస్తారని మేము కూడా ఇగ్నోర్ చేసినాము. వెనకాల గల్లీకి వస్తే డ్రైనేజ్ లైన్ కంప్లైంట్ చేసినట్టు డ్రైనేజ్ ఇక్కడికి వెళ్ళి పోతుందని. అసలు ఇక్కడ డ్రైనేజ్ లైన్ లేదు, ఏం లేదు. వాళ్ళు అంటే ఈ ప్రాపర్టీ వీళ్ళ ఓనర్స్ ఎవరు రారు, వీళ్ళు ఎవరు పట్టించుకోరు కొంచెం అని చెప్పేసి వెనకాల చిన్న గుడి కూడా కొట్టిర్రు, ఇక్కడ ముందు రోడ్డు కూడా కూలగొట్టేస్తున్నారు.
అంటే నోటీస్ ఇవ్వకుండా దాదాపు చాలా వరకు నోటీస్ ఇచ్చిన తర్వాత ఏ రోజులు టైం ఇచ్చింది కూల్ చేస్తున్నారు, కానీ మీకు నోటీస్ ఇవ్వకుండా కూల్ చేస్తున్నారు, ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
సే నిన్న నిన్న రంగనాథన్ గారు నిన్న వచ్చినారు, కంప్లైంట్ నిన్న ట్విట్టర్లో ఎవరు పెట్టినారు, కంప్లైంట్ తీసుకున్నారు, వచ్చినారు. డైరెక్ట్ ఇవాళ గులగొడుతుంది. ఎంఆర్ఓకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసిండు, ఏదో డ్రైనేజ్ లైన్ ఉంది చూడరా అంటే ఆయన వచ్చి గులగొట్టేస్తున్నాడు. అంటే అంటే హైడ్రా పూర్ అంటే పూర్ పీపుల్ మీద అయితే అటాక్ చేసి గులగొట్టవచ్చు, కానీ ఓవైసీ లాంటి వాళ్ళ దగ్గరికి అయితే వాళ్ళ టచ్ చేయరు, ఏమో దగ్గర మూడు కూడా పోరు. వాళ్ళకు నోటీసులు పోతే వాళ్ళకు వాళ్ళని బాధపడతారు, ఏదో గోడ గులగొట్టేస్తారు. మొత్తం బిల్డింగ్ టోటల్ డ్రైనేజ్ లైన్ కోసం బిల్డింగ్ గులగొడతారు, త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ గులగొడుతున్నారు. కొట్టేసారు. వెనకాల ఉన్న గుడి గుడిని టోటల్ నేలమట్టం చేసారు. ఇది
అంటే ఒకవైపు నోటీస్ ఇవ్వకుండానే మేము బిల్డింగ్లు కూల్చడం, మరోవైపు బిల్డింగ్ ఎందుకు కూల్స్తున్నా అడుగుతున్నా అందుకే మేము తీసుకుపోయి ఆ పోలీస్ వాళ్ళు జీబులలో ఎక్కేయడం ఎలా ఉంటాయి? వీటన్నిటిని చూసి ఏమనిపిస్తుంది?
అది ఇది అన్యాయంగా అనిపిస్తుంది. అది హైడ్రా కమిషనర్కి సరే మా సీఎం రేవంత్ రెడ్డి గారు పవర్స్ ఇచ్చారేమో, కానీ పవర్స్ ఇస్తే పూర్ పీపుల్ మీద అటాక్ చేసే కంటే పెద్ద పెద్ద వాళ్ళని తీసుకో. ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ చేసారు, it's a very happy thing. అది వాటర్ బాడీకి దగ్గర ఉంది. రామ్నగర్లో నీ చెరువు లేదండి. రామ్నగర్లో ఎప్పుడు మేము మేము మా తాతల నాటి నుంచి ఇక్కడ చెరువు లేదు, వాటర్ బాడీ లేదు, ఏం లేదు. ఒక చిన్న డ్రైనేజ్ లైన్, ఒక నాలుగు ఇళ్ళకు ఉన్న డ్రైనేజ్ లైన్ కోసం ఒక నాలుగు అంతస్తుల బిల్డింగ్ కూడా కొడుతున్నారు. అసలు డ్రైనేజ్ లైన్ కూడా లేదు ఇక్కడ. డ్రైనేజ్ డ్రైనేజ్ వాటర్ బాడీ లేదే లేదు ఇక్కడ.
అంటే ఒకవైపు రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నంటే ప్రజలకు ఆ స్వచ్ఛమైన వాతావరణం కోసం కావచ్చు, డ్రైనేజ్ క్లియరెన్స్ కోసమే ఇక్కడ నాలాలు నాలాల పైన కట్టుకున్న బిల్డింగ్స్ కావచ్చు అన్ని కూల్చేస్తున్నాం, ఎవరికైనా సరే ఒకే న్యాయమని రేవంత్ రెడ్డి చెప్తుండు.
రేవంత్ రెడ్డి గారి మైండ్లో చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉండొచ్చు, చాలా హెల్ప్ చేసే విధానంగా పెద్ద పెద్ద కూల్చివేసి అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నిటికీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్కి చేసే ఉద్దేశం ఉండొచ్చు. కానీ అదే ఆశ అదే పవర్గా తీసుకొని హైడ్రా కమిషనరు ఈ బ్యూరోక్రాట్ సోకాల్డ్ అఫీషియల్స్ అందరూ ఇష్టం ఉన్నట్టు పూర్ పీపుల్ మీద ఫస్ట్ పడాలి. వీళ్ళని అటాక్ చేస్తే వాళ్ళు ఏదో చేసినట్టు డ్రామా అన్నమాట, వాళ్ళ పని అయిపోతుంది. హైడ్రా కమిషనర్ రంగనాథన్ కూడా ఒక యాక్టివిటీ చేసిన, అయ్యో ఇక్కడ వచ్చి ఒక పెద్ద ఇల్లీగల్ యాక్టివిటీని గులగొట్టేసినామని పబ్లిక్లో చూపించుకోవడానికి ఏదో ఒక యాక్టివిటీ నడిపిస్తుంది తప్ప నిజమైన అసలు చేస్తున్న యాక్టివిటీ అంటే ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్న వాళ్ళు ఎవరు ఏమనట్లేదు. ఒక గరీబోడు నాలుగు వందల ఎనభై ఐదు గజాలు ప్రాపర్గా కొనుక్కున్నోడి వాని ఇల్లు వంద గజాలు గులగొడితే వాడు అంటే నలుగురు అన్నదమ్ములలో ఒక అన్నదమ్ముని తీసేసినట్టే నాలుగు నాలుగు వేలకి ఒక వేలు తీసేసి వాళ్ళు నడిపిస్తున్నారు. వాళ్ళు
సరే ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఇప్పుడు మీకు జీవన జీవనాధారం అయితే షాప్ అంటూ ఏంటి?
ఏ జీవనాధారం పోయిన ఏమైంది, ప్రా ఉన్న నలుగురు అన్నదమ్ములు ఒక ఒక తమ్ముడు ఎవరో ఒక తమ్ముడు ఊరేసుకొని రావాలి, మిగతా మూడు ఫ్యామిలీలు బతకాలి, అంత అంతకుమించి చేయలేదు.
సరే పోలీసుల దౌర్జన్యాన్ని ఎలా చూడొచ్చు?
అరే ఇది పోలీసులు హండ్రెడ్ పర్సెంట్ ఇది యాక్టింగ్కి ఓవర్ యాక్టింగ్ తప్ప ఇంకేం లేదు. అది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుదామని వాళ్ళు చూస్తున్నారు. కానీ అంటే ఓ పూర్ పీపుల్కి ఏమైతే వాళ్ళు ఏం చేయగలుగుతారండి పోలీసు వాళ్ళు? ఈ హైడ్రా అనేది తీసుకొచ్చి నెత్తి మీద పెడితే వాళ్ళు ఏం చేయగలుగుతారు పోలీసు వాళ్ళు కూడా?
రైట్, ఇది పరిస్థితి. మనం ఏదైతే రామ్నగర్లో చూడొచ్చు, నోటీసులు ఇవ్వకుండానే ఇక్కడ చాలా దౌర్జన్యంగా షాప్స్ అన్ని కూల్చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ విజువల్స్ చూడొచ్చు. అయితే చాలా వరకు నోటీసులు ఇచ్చిన తర్వాతనే ఇక్కడ షాప్స్ సిటీలో షాప్స్ కానీ బిల్డింగ్స్ అని కూలవటం జరిగింది. కానీ ఇక్కడ మాకు నోటీసులు లేవు, డైరెక్ట్ వచ్చి కూల్చేయడం జరుగుతుంది. అడిగితే మాత్రం మా పైన దౌర్జన్యం చేసి దౌర్జన్యం చేయడం జరుగుతుంది, పోలీసులు జీప్లో ఎక్కడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు వాపోతున్నారు. రైట్, ఇది పరిస్థితి. రామ్నగర్ ఏదైతే అక్రమ కట్టడాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో తెలంగాణ మొత్తం కూల్చేస్తున్నాము అని చెప్పేసి ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది రంగనాథ్ గారికి. రంగనాథ్ గారు కూడా చాలా వరకు మంచి పనులే చేస్తున్నారని చెప్పేసి ఒకవైపు ప్రశంసలు వస్తున్నాయి, మరోవైపు విమర్శలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే చాలా వరకు పేద ప్రజలు కూడా దీంట్లో నష్టపోతున్నారని చెప్పేసి ఒకటి ప్రభుత్వానికి కానీ రంగనాథ్ గారికి వాళ్ళు మొరపెట్టుకోవడం జరుగుతుంది. ఇక రామ్నగర్లో మాత్రం కేవలం మాది అక్రమ కట్టడాలు, అక్రమ కట్టడం కాదు, మాకు ఎప్పుడో గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందని చెప్పేసి వాళ్ళు ఆ చెప్తూ వస్తున్నారు. ఇది మనం ఇక్కడ చూడొచ్చు. ఏదైతే వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా, ఏదైతే నోటీస్ ఇవ్వకుండానే రంగనాథ్ గారు కావచ్చు లేకపోతే ప్రభుత్వం కావచ్చు నోటీస్ ఇవ్వకుండానే పూర్తి స్థాయిలో వాటిని డిమాలిష్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. వీళ్ళు రామ్నగర్లో ఉన్న బాధితులు ఎవరైతే ప్రశ్నించాలని ట్రై చేస్తే ఇంత పెద్ద పోలీస్ వ్యవస్థను మనం ఇక్కడ వెహికల్స్ చూడొచ్చు. ఇక్కడ మనం చాలా వరకు పోలీస్ వ్యవస్థలు, పోలీస్కి సంబంధించిన వెహికల్స్ వచ్చి ఇంత పెద్ద పోలీస్ వ్యవస్థను పెట్టుకొని మమ్మల్ని అణచివేయడం, వాళ్ళు ఒకవేళ ప్రశ్నిస్తే అడిగితే ఎందుకు కూల్చేస్తున్నాం అని అడిగితే మా మా వాళ్ళ జీబులో ఎందుకు కూల్చేస్తున్నారని ప్రశ్నిస్తే వాళ్ళ జీబులో ఎక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలు ఏరి కోరి తెచ్చుకున్నారు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం సంస్థను హైదరా అని ఒక ఉక్కుపాదం మోపి పేద ప్రజల బతుకులు ఛిద్రం చేస్తుందని చెప్పేసి ఇక్కడ రామ్నగర్ ప్రజలు మాత్రం ఆవేదన చెందుతున్నారు. కెమెరామెన్ మనోహర్తో పవన్, వైఆర్టీవీ, హైదరాబాద్.